నమస్తే, welcome to Rudra TV. YS కుటుంబ ఆస్తుల వ్యవహారంలో మరో భారీ ట్విస్ట్ చోటు చేసుకుంది. పల్నాడు జిల్లాలోని వివాదాస్పద సరస్వతి పవర్ వాటాలకు సంబంధించి గతంలో ys jagan హైదరాబాద్లోని జాతీయ కంపెనీల లా ట్రైబ్యునల్లో దాఖలు చేసిన పిటిషన్పై స్పందించిన తల్లి ys vijayamma jagan తో పాటు భార్య భారతికి కూడా షాక్ ఇచ్చారు. ఈ వివాదంలో షర్మిలకు ఊరట దక్కే విధంగా vijayamma కోర్టులో తన స్టాండ్ చెప్పేశారు. సరస్వతి పవర్ కార్పొరేషన్ లిమిటెడ్ వాటాల కొనుగోలు గిఫ్ట్ డీడ్ ద్వారా వచ్చిన వాటాలన్నీ గతంలో తన పేరుపైనే బదలాయించినట్లు ys vijayamma Hyderabad ఎన్సీఎల్టీకి తెలిపారు. కాబట్టి సరస్వతి పవర్ వాటాలపై అన్ని హక్కులు తనకే ఉన్నాయని వెల్లడించారు. సరస్వతి పవర్లో 99.75% వాటాలు తన పేరుతోనే ఉన్నాయని, ఇందులో ys jagan భారతీయులకు వాటాలు లేవని ఎన్సీఎల్టీలో vijayamma తేల్చి చెప్పేశారు. తన కూతురు షర్మిలతో ఉన్న రాజకీయ వివాదాల కారణంగానే అన్యాయంగా తల్లినైన తనను కోర్టులో నిలబెట్టారని vijayamma వాపోయారు. సెక్షన్ 59ను తప్పుగా అన్వయించి తనకు వాటాల బదలాయింపు అక్రమమంటూ పిటిషన్ దాఖలు చేశారని vijayamma తెలిపారు. ఈ మేరకు తాము గతంలో బదలాయించిన వాటాల్ని తిరిగి తమకు ఇచ్చేయాలంటూ jagan, భారతి, క్లాసిక్ రియాల్టీ దాఖలు చేసిన పిటిషన్లను కొట్టివేసి భారీ జరిమానా విధించాలని vijayamma ఎన్సీఎల్టీని కోరారు. 2021లో సరస్వతి పవర్లోని 46.71 లక్షల వాటాల్ని సండూర్ కంపెనీ 71.50 లక్షల వాటాల్ని క్లాసిక్ రియాల్టీ కలిపి మొత్తం 1.21 కోట్ల వాటాల్ని తనకు విక్రయించారని vijayamma తెలిపారు. అలాగే jagan 74.26 లక్షల వాటాలు, భారతి 40.50 లక్షల వాటాలు తనకు గిఫ్ట్ డీడ్ కింద బదిలీ చేశారని వెల్లడించారు. దీని ప్రకారం గతేడాది జూన్ 14న తనకు ఈ మేరకు వాటాలు బదిలీ అయ్యాయన్నారు. దీన్ని సరస్వతి పవర్ బోర్డు కూడా ఆమోదించి తనను సభ్యురాలిని చేసిందన్నారు. కాబట్టి కంపెనీలో 99.75% వాటా ఉన్న తనను కుటుంబ కారణాలతో ప్రశ్నించడం కుదరదన్నారు. jagan షర్మిల ఆస్తి వివాదాలతో ఎన్సీఎల్టీలో jagan వేసిన పిటిషన్కు సంబంధం లేదన్నారు. గుంటూరు జిల్లాలో ఈడీ జప్తు చేసిన సరస్వతి పవర్ ఆస్తులపై మాత్రమే స్టేటస్ కో ఉందన్నారు. షర్మిల కోసమే తనకు jagan, భారతి ఈ గిఫ్ట్ డీడ్ ఇచ్చినట్టు చేసిన వాదనకు ఆధారాలు లేవన్నారు. ఇది ఇవాల్టి update. Keep watching Rudra TV.